Hi guys, welcome to Abhi Info. చాలామంది అయితే అడుగుతున్నారు మురహరిపల్లికి సంబంధించి అప్డేట్. అయితే మురహరిపల్లిలో వాటర్ వర్క్ అలాగే మీటర్ వర్క్ ఏదైతే డ్రైనేజ్ వర్క్ ఉందో, అయితే విషయంలోకి వస్తే అక్కడ వాటర్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది, ట్రయల్ కూడా చేశారు. అలాగే ఏదైతే డ్రైనేజ్ వర్క్ ఉందో ఆ డ్రైనేజ్ వర్క్ కూడా కంప్లీట్ చేశారు. ఏదైతే కలరింగ్ అన్ని మీద రూఫ్ టాప్లో ఏదైతే వర్షం పడితే లోపలికి వాటర్ రాకుండా ఏదైతే పెడుతున్నారో అవి కూడా కంప్లీట్ చేశారు. అక్కడ దాదాపు చిన్న చిన్న రిపేర్స్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయాయి. అక్కడ ఒక మీటర్ వర్క్ ఒకటి పెండింగ్లో ఉంది. అయితే మీటర్ వర్క్ అనేది ఈ మంత్లో స్టార్ట్ మంత్ ఎండింగ్లో స్టార్ట్ చేస్తామని చెప్పేసి అయితే చెప్తున్నారు. మీరైతే మీకు సంబంధించిన పట్టా జిరాక్స్ అలాగే ఆధార్ కార్డ్ అలాగే ఫొటోస్ అవన్నీ అయితే రెడీగా పెట్టుకోండి. ghmc నుంచి ఎప్పుడైనా మెసేజ్ అయితే రావచ్చు, లేకపోతే కాల్స్ అయితే చేస్తారు వాళ్ళు. అలాగే మన ఛానల్ ద్వారా కూడా నేను కూడా చెప్తాను. మీరైతే వెళ్ళి మీటర్స్కి అయితే అప్లై చేసుకోండి. అప్పుడు తర్వాత మీకు కరెంట్ సప్లై అనేది వస్తుందన్నమాట. ఇదైతే మురహరిపల్లికి సంబంధించి అప్డేట్ అండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం. Thank you.